Hi viewers, welcome to Veni Beauty Tips Cooking అండి. సింపుల్గా రాగి పిండితో అన్నం ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. స్టోర్ బియ్యం తీసుకోండి, బాగుంటుందండి రాగి అన్నానికి. సో రాగి సంగటి కూడా చేస్తాను నేను త్వరగా, రెండు ఒకటే అండి. కొంచెం రాగి సంగటి మెత్తగా ఉడకబెట్టి అది వేరే ప్రాసెస్లో నేను త్వరలోనే వీడియో చేస్తాను. ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. కొలతగా బియ్యం తీసుకోండి, ఎందుకంటే ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేయాలండి. సో ఇలా నానబెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసేయండి. బాగా సెవెంటీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఉడికించండి రైస్. ఉడికించిన తర్వాత మనము సాల్ట్ యాడ్ చేసుకోండి ఇలా ఉడికే టైంలో. తర్వాత రాగిపిండి తీసుకొని నేను తక్కువ తీసుకున్నాను అండి. ఒక గ్లాస్ బియ్యానికి సగం గ్లాస్ రాగిపిండి అయినా తీసుకోవచ్చండి. నేను తక్కువగా యూజ్ చేశానండి. ఒక గ్లాస్ బియ్యానికి మూడు టేబుల్ స్పూన్ల మూడు టేబుల్ స్పూన్ల రాగిపిండి యూజ్ చేశానండి. సో ఇలా రాగిపిండి కలుపుకోండి వాటర్తో వాటర్తో కలిపేయండి. డైరెక్ట్ వేస్తే గడ్డలు కడుతుంది, సరిగ్గా కలగదండి. ఇటు వాటర్తో ఒక గ్లాస్ వాటర్ వేసేయండి. సో టోటల్గా ఒక గ్లాసు అండ్ మూడు టేబుల్ స్పూన్ల రాగిపిండికి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేశానండి. చాలా బాగా కలిపెట్టుకోండి, బాగా సిమ్లో పెట్టండి. ఇలా రాగిపిండి వేసిన తర్వాత మీడియంలో అయినా చాలా బాగా కలిపెట్టుకొని నెయ్యి యాడ్ చేసుకోండి, బాగుంటుందండి ఫ్లేవరు. ఇది పప్పుచారులోకైనా పప్పు అయినా ఏ పప్పు అయినా కానీ అండ్ మసాలా కూరలోకి సూపర్గా ఉంటుందండి. ఈవెన్ నాటుకోడి పులుసు కానీ మటన్ ఏదైనా కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ సూపర్, షుగర్ పేషెంట్స్కి మంచిదండి. సమ్మర్ కూడా చాలా చలువ అండి చేసుకుంటే. So weekly one or two times and daily అయినా చేసుకోవచ్చండి మనకు ఓపిక అంటే. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంది ప్లీజ్ ఛానల్.